So guys, welcome to Aravind update three sixty. ఈ రోజు అయితే మన టాపిక్ వచ్చేసి జూనియర్ టైం కీపర్ గురించి అయితే మనం క్లియర్ గా అయితే మాట్లాడుకున్నాం. ఈ RRB అండర్ గ్రాడ్యుయేట్ ఒక పోస్ట్ అయితే గైస్, ఈ పోస్ట్ గురించి అయితే మీకు క్లియర్ గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ కి కొత్త వస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేయండి గైస్. మన ఛానల్ డిస్క్రిప్షన్ చెక్ చేస్తే ఆ డిస్క్రిప్షన్ లో ఉన్న కంటెంట్ అయితే ఫ్యూచర్ మన మన ఛానల్లో రాబోతుంది. ఆ కంటెంట్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన మన టాపిక్ వచ్చేసి జూనియర్ టైం కీపర్ గైస్. ఈ junior time keeper job profile అయితే నేను కంప్లీట్ అంటే కంప్లీట్ విత్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చేస్తా గైస్. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Maintenance time records guys. Maintenance time records అనేది జూనియర్ టైం కీపర్ లో ఒక చిన్న పార్ట్ గైస్. నేను సెవెన్ పాయింట్స్ సెవెన్ పాయింట్స్ లాగా అయితే ఈ పోస్ట్ క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే maintenance time record. Maintenance time record అంటే ఎలా ఉంటుందంటే, రైలు ఎప్పుడు వచ్చింది, రైలు ఎప్పుడు వెళ్ళింది, అలాగే రావాలి సమయ రావాల్సిన సమయానికి రైలు వచ్చిందా లేకపోతే రాలేదా అని ఆ టైం అనేది మనమైతే మనం రాసుకోవాలి గైస్. ఇది జూనియర్ టైం కీపర్ ఒక పార్ట్ గైస్. అలాగే ఇప్పుడు staff duties guys. Staff duties అలాగే సమయాలు కూడా మనమే వేయాలి గైస్. స్టాఫ్ స్టాఫ్ డ్యూటీస్ అలాగే సమయాలు కూడా మనమే ప్రిపరేషన్ అనేది చేయాలి గైస్. ఇప్పుడు ఇప్పుడు గార్డులు ఎప్పుడు వచ్చారు, అలాగే గార్డులు ఎంతసేపు పనిచేసారు, అలాగే డ్రైవర్లు ట్రైన్ డ్రైవర్లు ఎప్పుడు వచ్చారు, ఎంతసేపు పనిచేసారు, ఎంతసేపు విశ్రాంతి తీసుకున్నారో అవన్నీ కూడా నోటెడ్ చేసి మనకైతే నోటెడ్ చేసుకొని మనం పైకి అయితే పంపించాలి గైస్. ఇవన్నీ మనం ఇప్పుడు మాట్లా మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం రైలు. అలాగే రైలు ఆలస్యం అయితే రైలు ఎంతసేపు ఆలస్యం అయిందో దాని గురించి కూడా మనకు క్లియర్ అయితే ఈ ఈ పోస్టులు అయితే వేయాలి గైస్. అలాగే ఇప్పుడు ప్రిపరేషన్ రోస్టర్. ప్రిపరేషన్ రోస్టర్ అంటే ఏంటో నేను దాని గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రిపరేషన్ రోస్టర్ అంటే ఇప్పుడు డ్యూటీకి సరిపోయే మంది సరిపడపోయే మంది ఉన్నారా లేరా అని కూడా ఈ జూనియర్ టైం కీపర్ చూసుకోవాలి గైస్. ఇప్పుడు లేకపోతే ఆ డ్యూటీకి ఎంతమంది కావాలో అంతమందిని అయితే జాబ్లోకి అయితే తీసుకోవాలి గైస్. అలాగే అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే డేట్ టైమింగ్ ప్రిపరేషన్. ఇప్పుడు డేట్ టైమింగ్ ప్రిపరేషన్ గురించి అయితే మీకు క్లియర్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డేట్ టైమింగ్ ప్రిపరేషన్ అంటే ఇది ఎగ్జాంపుల్ అయితే ఒక ఒక పట్టిక అయితే మీకు అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు స్టాఫ్ నేమ్ స్టాఫ్ నేమ్ వచ్చేసి Ravi Kumar. Duty duty start six six A M కి డ్యూటీ స్టార్ట్ చేసింది గైస్. అలాగే duty end two M two A M కి డ్యూటీ అయితే ఎండ్ చేసింది గైస్. అలాగే ఇక్కడ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ షిఫ్ట్. అలాగే రీమార్క్స్ అంటే రీమార్క్స్ అంటే ఏం లేదు గైస్, నార్మల్ డ్యూటీ అన్నట్టు. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక వ్యక్తి అయితే మనం క్లియర్ గా అయితే తెలుసుకున్నాం, సురేందర్ రెడ్డి. ఈయన టూ టూ పిఎం కి అయితే డ్యూటీ స్టార్ట్ చేసింది. ఇక్కడ సిక్స్ ఏఎం అయిపోయినాక ఇప్పుడు రవికుమార్ వ్యక్తి సిక్స్ ఏఎం కి జాబ్ అయితే ఎండ్ చేసిండు. సిక్స్ ఏఎం స్టార్ట్ చేసి టూ ఏఎం కి అయితే ఎండ్ చేసిండు. దాని తర్వాత సురేందర్ రెడ్డి అనే కంటిన్యూ అయిపోయింది. సురేందర్ రెడ్డి టూ ఏఎం కి స్టార్ట్ చేసి టెన్ ఏఎం కి అయితే తన డ్యూటీ అయితే కొనసాగించాడు. టెన్ ఏఎం కి తన డ్యూటీ అయిపోయింది. అంటే ఇది evening shift guys, evening shift అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు నరేష్ బాబు నరేష్ బాబు అనేది టెన్ పిఎం కి డ్యూటీ స్టార్ట్ చేసి morning six P M six A M కి అయితే ఇతని డ్యూటీ అయితే అయిపోద్ది గైస్. ఇది నైట్ డ్యూటీ అంటారు గైస్. ఇది అనేది ప్రిపరేషన్ ఆఫ్ రోస్టర్ అని ఇది ఒక క్లియర్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం maintenance time to train, time time train అనేది మెయింటెనెన్స్ మనమే చేయాలి. టైం టైంకు ట్రైన్ టైంకి వస్తున్నదా లేదా అని కూడా మనమే చూడాలి. అలాగే రైలు ఒకవేళ లేట్ అయితే లేట్ ఎందుకైతే దాని కారణం తీసుకొని ఆ కారణం కూడా మనమే రాయాలి. కారణం రాసి మనమైతే పైకైతే పంపించే ఉంటుంది కదా. అలాగే ట్రైన్ పైన అందరికి నమ్మకం వచ్చేటట్టు మనమే వేయాలి. ట్రైన్ కరెక్ట్ టైంకి రావాలి. స్టేషన్ లో స్టేషన్ లో ట్రైన్ కరెక్ట్ టైంకి వస్తేనే కదా గైస్ అందరు నమ్ముతారు. ట్రైన్ ట్రైన్ ని ట్రైన్ లో ఎక్కుతారు. ట్రైన్ కరెక్ట్ టైంకి వచ్చేటట్టు కూడా మనమే చూసుకోవాలి. ఒకవేళ లేట్ వస్తే లేట్ ఎందుకైనా కారణం రాసి మనమైతే పైకి అయితే పంపించాలి. అలాగే ఆలస్యం అయితే ఆలస్యం ఎందుకైందో కూడా రాయాలి. అలాగే వర్కర్స్ ని వర్క్ మనమే చేయించాలి. వర్కర్స్ ని వర్క్ చేయించాలి. ఒక వర్కర్ పైన ఎక్కువ ప్రెజర్ పడేటట్టు, అలాగే ఇంకొక వర్కర్ పైన తక్కువ ప్రెజర్ పడేటట్టు చూడొద్దు. ఇద్దరి పైన సమానంగా ప్రెజర్ పడేటట్టు చూడాలి. అలాగే ఈ వర్కర్స్ కు కూడా మనం కొంచెం టైం అయితే రెస్ట్ అనేది ఇవ్వాలి గైస్. ఇది కూడా మన చేతుల్లో ఉంటుంది. కంప్లీట్ మనమైతే కంప్లీట్ మెయింటెనెన్స్ అయితే మనమే చేయాలి ఒక స్టేషన్ the. Updates train logo గురించి అయితే మాట్లాడుకున్నాం. ట్రైన్ లోగోస్ అనేది మనమే కనిపె కనుక్కోవాలి గైస్. ట్రైన్ లోగో అప్డేట్స్ అంటే ఏంటో ఏమో లేదు గైస్. ట్రైన్ నెంబర్, ఇప్పుడు ట్రైన్ లోగో అంటే ట్రైన్ నెంబర్ గైస్. ఈ ట్రైన్ నెంబర్ ని మనం రాసుకోవాలి. ఇప్పుడు మన ప్లాట్ఫామ్ పైకి ఒక ట్రైన్ వచ్చింది, ఆ ట్రైన్ నెంబర్ రాసుకొని అది ఏ టైంకి వచ్చింది, ఏ టైంకి వచ్చింది. ఇప్పుడు exact six P six P M కి ట్రైన్ వచ్చింది, అది ఎంతసేపు ఆ స్టేషన్ లో ఆగింది అనేది కూడా రాసుకోవాలి. సిక్స్ టెన్ కి ఆ స్టే సిక్స్ టెన్ వరకు ఆ స్టేషన్ లో ఆగింది. దాని అసలు టైం ఏంటిది, అసలు టైం ఏంటిదో దాని గురించి కూడా రాయాలి. అలాగే ట్రైన్ ఎప్పుడు వెళ్ళింది, ట్రైన్ సిక్స్ ఫిఫ్టీన్ కి అయితే ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, అది కూడా మనమే రాసుకోవాలి. కంప్లీట్ ట్రైన్ ఒక ప్లాట్ఫామ్ పైన ఎంతసేపు ఉంటుందో దాని గురించి కూడా క్లియర్ అయితే మనం రాసుకోవాలి గైస్. అలాగే ఇప్పుడు మనం మనకి చాలా మంచి రిలేషన్ అయితే ఉండాలి గైస్. ఈ జూనియర్ టైం కీపర్ కావాలంటే మనం అందరితోటి కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ అయితే ఉండాలి గైస్. కోఆర్డినేషన్ గా ఎవరితోటి ఉండాలో నేను దాని గురించి అయితే క్లియర్ గా చెప్తాను గైస్. కంట్రోల్ రూమ్ తోటి, మెయిన్ గా కంట్రోల్ రూమ్ తోటి అయితే మనకి చాలా మంచి రిలేషన్ అనేది ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క డాటా అనేది కంట్రోల్ రూమ్ కే మనం షేర్ చేయాలి గైస్. అలాగే మనం స్టేషన్ మాస్టర్ స్టేషన్ మాస్టర్ తోటి కూడా చాలా మంచి రిలేషన్ అయితే ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా స్టేషన్ మాస్టర్ కి అయితే మనం ఇన్ఫార్మ్ చేయాలి. అలాగే లోకో పైలట్, అలాగే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ ఇన్ఛార్జ్, అలాగే సిగ్నల్ సిగ్నల్ ఆపరేటర్, అలాగే మనకు వచ్చేసి మెయింటెనెన్స్ ట్రాఫిక్ వాళ్ళతో కూడా చాలా మంచిగా రిలేషన్ అయితే ఉండాలి గైస్, కోఆర్డినేట్ గా ఉండాలి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం work shift shifts work shift గురించి అయితే క్లియర్ అయితే మీకు చెప్తాను గైస్. వర్క్ షిఫ్ట్ వచ్చేసి ఈ షిఫ్ట్స్ అయితే ఎలా ఉంటాయి అంటే మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది గైస్, ఈవినింగ్ షిఫ్ట్ ఉంటుంది, నైట్ షిఫ్ట్ ఉంటుంది, డే షిఫ్ట్ ఉంటుంది గైస్. ఇలానే షిఫ్ట్ అయితే మనకు ఉంటాయి గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఈ ఈ జాబ్ యొక్క శాలరీ ఎలా ఉంటుందో దాని గురించి అయితే మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను గైస్. ఈ జాబ్ యొక్క శాలరీ అయితే నేను పర్ఫెక్ట్ గా క్లియర్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు మన ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వద్దు గైస్. నేను క్లియర్ చెప్తున్నా, కొంచెమైనా యూజ్ అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్లో చెప్పండి. ఏం మిస్టేక్స్ మాట్లాడినా ఆ మిస్టేక్స్ అయితే మీరు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్స్ అనేది మనం కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా శాలరీ డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. మనకి ఈ job salary salary ఎట్లా ఉంటుందంటే బేసిక్ పే వచ్చేసి nineteen thousand nine hundred rupees అయితే మనకి బేసిక్ పే ఉంటాయి గైస్. అలాగే గ్రాడ్ పే మనకి కొన్ని అలవెన్సెస్ అయితే ఉంటాయి గైస్. మనకి మంత్లీ మంత్లీ కొన్ని అలవెన్సెస్ అయితే ఉంటాయి గైస్. అందులో ఒక ఇది గ్రాడ్ పే అనేది గ్రాడ్ పే టూ థౌసండ్ అయితే ఇస్తారు గైస్. అలాగే D A allowances seven to eight thousand అయితే మనకి ఇస్తారు గైస్. హౌస్ రెంట్ మనకి హౌస్ రెంట్ కూడా వీళ్ళే ఇస్తారు గైస్. హౌస్ రెంట్ కూడా వీళ్ళే ఇచ్చేస్తారు. హౌస్ రెంట్ మనకి మనం మనం ఉండే హౌస్ ని బట్టి ఆ హౌస్ రెంట్ అయితే ఇచ్చేస్తారు గైస్. ఒకవేళ మనం వన్ బిహెచ్కే లో ఉంటే ఇట్లా ఫైవ్ థౌసండ్, అలాగే ఒక సింగిల్ రూమ్ లో ఉంటే టూ థౌసండ్, అలా అనేది మనకి కన్సిడర్ చేసి మనకి పైసలు అయితే ఇస్తారు గైస్. అలాగే ట్రావెల్ అలవెన్సెస్, ఇప్పుడు మనకి ట్రైన్ లో మనం ట్రైన్ లో ఎంత ట్రావెల్ చేస్తున్నాం, మన స్టేషన్ దాటి ఎంత ట్రావెల్ చేస్తున్నామో అంత పైసలు అయితే మనకి ఇచ్చేస్తారు గైస్. మనం డ్యూటీలో డ్యూటీలో ఉన్నప్పుడు స్టేషన్ దాటి ఎంత ట్రావెల్ చేసి వర్క్ చేస్తున్నామో అన్ని పైసలు అయితే మనకి ఇచ్చేస్తారు గైస్. ఇప్పుడు ఒక స్టేషన్ దాటితే ఇంత మనీ అని, ఒక స్టేషన్ దాటితే ఇంత మనీ అని అలా అనేది ఫిక్స్ చేస్తారు గైస్. ఫస్ట్ మనం ఒక స్టేషన్ దాటితే ఇంత మనీ అనేది మనకి ఇచ్చేస్తారు. ఆ మనీ వచ్చేసి థౌసండ్ టు టూ థౌసండ్ అయితే మనకు ఉంటాయి గైస్. మనకి total monthly salary total monthly salary ఎంత వస్తుంది అంటే టోటల్ మంత్లీ శాలరీ మనకు వచ్చేసి twenty eight thousand to thirty three thousand అయితే మనకి చేతికైతే వస్తాయి గైస్. మంత్లీ మంత్లీ మనకి థర్టీ త్రీ థౌసండ్ దాకా చేతికైతే వస్తుంది. ఇప్పుడు జాబ్ బెనిఫిట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం గైస్. జాబ్ బెనిఫిట్స్ వచ్చేసి ప్రతి ఒక్క రైల్వే జాబర్కి ప్రతి ఒక్క రైల్వే జాబర్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి గైస్. ప్రతి ఒక్క రైల్వే జాబర్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ప్రతి ఒక్క రైల్వే జాబ్ కు ఉండే బెనిఫిట్స్ ఈ జాబ్ కూడా ఉంటాయి. అయినా కానీ నేను ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేషనల్ పింఛన్ స్కీమ్ అనేది ఉంటాయి గైస్. మనకి మంత్లీ మంత్లీ రైల్వే వాళ్ళ పింఛన్ అనేది ఇస్తారు గైస్. ఈ పింఛన్ అనేది కూడా మనం ఎలిజిబిలిటీ ఉంటాం. అంటే మనకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయిపోయినాక నేషనల్ పింఛన్ స్కీమ్ కి అయితే మనం ఎలిజిబిలిటీ అయిపోతాం. అలాగే మెడికల్ ఫెసిలిటీస్, మెడికల్ ఫెసిలిటీస్ ఫ్యామిలీ మొత్తానికి ఫ్రీ ఉంటాయి గైస్. మెడికల్ ఫెసిలిటీస్ ఫ్యామిలీ మొత్తానికి అయితే ఫ్రీ ఉంటాయి. ఫ్రీ ట్రావెల్, మనం ట్రైన్ లో ఎంత దూరమైనా ఫ్రీగా ట్రావెల్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ తోటి కూడా ఎంత దూరమైనా ఫ్రీగా ట్రావెల్ అనేది చేసుకోవచ్చు. ఈ జాబ్ అనేది ఒక పర్ఫెక్ట్ సెక్యూర్ జాబ్ గైస్. చాలా మంచి జాబ్ గైస్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ప్రమోషన్స్. ప్రతి వీడియోలో నేను ప్రతి ఒక్క జాబ్ కి మంచి ప్రమోషన్స్ అయితే చెప్పిన, ఈ జాబ్ కూడా చాలా మంచి ప్రమోషన్స్ ఉంటాయి గైస్. ఫస్ట్ మనం అయితే జూనియర్ టైం కీపర్ అయితే అయిపోతాం గైస్. జూనియర్ టైం కీపర్ అయిపోయిన తర్వాత ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయిపోయినాక చీఫ్ టైం కీపర్ అయితే అవుతాం guys. Chief time chief time keeper అయిపోయిన తర్వాత మళ్ళీ మన ఎక్స్పీరియన్స్ చూసి, మన వర్క్ చూసి రైల్వే డిపార్ట్మెంట్ అయితే ఆఫీస్ అసిస్టెంట్ అయితే ఇస్తారు గైస్. ఆఫీస్ అసిస్టెంట్ అయితే ఇస్తుంది. దాని తర్వాత మనకి లాస్ట్ కి వస్తాయి లాస్ట్ కి వస్తే మన రిటైర్మెంట్ టైంలో ఇక మనకు ఆ వర్క్ మీద ఇంట్రెస్ట్ పోయి మనకు రిటైర్మెంట్ టైంలో మనకైతే assistant personnel officer department exams, మనకి ఇప్పుడు railway exams ఉంటాయి చూడండి. ఈ railway exams ఉన్నప్పుడు మనల్ని ఒక పర్సనల్ ఆఫీసర్ అయితే ఈ రైల్వే డిపార్ట్మెంట్ అయితే మనకి ఇస్తుంది గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఈ ఎగ్జామ్ యొక్క సెలక్షన్ ప్రాసెస్. ఈ ఎగ్జామ్ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అయితే మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఎగ్జామ్ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే సిబిటి వన్ సిబిటి వన్ అనేది ఉంటుంది గైస్. సిబిటి వన్ అయిపోయినాక సిబిటి వన్ లో క్వాలిఫై అయిన వ్యక్తులు సిబిటి టూ ఎగ్జామ్ కి అయితే ఎలిజిబిలిటీ అయిపోతారు. సిబిటి టూ ఎగ్జామ్ రాసి చాలా మంచి మెరిట్ వచ్చిన వ్యక్తులు ఉంటారు చూడండి. చాలా మంచి మెరిట్ వచ్చిన వ్యక్తులకి మన రైల్వే డిపార్ట్మెంట్ అయితే టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే అనేది పెడుతుంది గైస్. టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది పెడుతుంది. ఈ టైపింగ్ స్కిల్ టెస్ట్ లో ఈ టైపింగ్ స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుందంటే థర్టీ మినిట్స్ లో ఒక హండ్రెడ్ వర్డ్స్ అనేది మనం టైపింగ్ చేయాలి గైస్. హండ్రెడ్ వర్డ్స్ అనేది టైపింగ్ చేయాలి. ఇది ఇంగ్లీష్ లో చేయాలి, హిందీలో చేయాలి. ఈ టైపింగ్ అనేది మెయిన్ గైస్. ఈ జాబ్ ఒక ప్రొఫైల్, కంప్లీట్ ప్రొఫైల్ ఏంటంటే టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఉండాలి గైస్. టైపింగ్ అనేది ఫాస్ట్ ఉంటేనే ఈ జాబ్ కి అయితే ఎలిజిబిలిటీ గైస్. నిజం టైపింగ్ అయితే నేర్చుకోండి. ఈ జాబ్ మీద ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉన్నదో ఖచ్చితంగా అయితే టైపింగ్ నేర్చుకోండి. టైపింగ్ అనేది ఫాస్ట్ ఉంటేనే మనం అయితే ఈ జాబ్కి ఎలిజిబిలిటీ ఉంటాం. చాలా మంచి టక్క మనం హండ్రెడ్ మినిట్స్ లో థర్టీ హండ్రెడ్ మినిట్స్ లో థర్టీ వర్డ్స్ టక్కడక్క టైపింగ్ అయితే చేయాలి గైస్. ఇది చాలా అంటే చాలా హార్డ్ ఉంటుంది గైస్. ఈ టైపింగ్ స్కిల్ టెస్ట్ ఒకవేళ మీరు క్వాలిఫై అయిపోయారు అనుకోండి, మీకు తిరిగే ఉండదు ఈ జాబ్ లో. అలాగే టైపింగ్ స్కిల్ టెస్ట్ అయిపోయినాక డాక్యుమెంట్ వెరిఫికేషన్. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే ఏం లేదు గైస్. ఇప్పుడు మన స్టడీ సర్టిఫికేట్స్, అలాగే మన క్యాస్ట్, మన ఇన్కమ్ అనేది సర్టిఫికేట్స్ అనేది చెక్ చేస్తారు గైస్. ఇతను ఇప్పుడు ఇక్కడ ఈ ఇండియా ఈ ఇండియానా కాదా అనేది చెక్ అయితే చేస్తారు గైస్. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుతుంటే ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయినాక మనకి మెడికల్ టెస్ట్ మెడికల్ టెస్ట్ అయితే ఉంటాయి గైస్. ఇది అసలు గుర్తుంచుకోండి, మెడికల్ టెస్ట్ అనేది గుర్తుంచుకోండి. మెడికల్ టెస్ట్ లో మనకి ఏ వన్ వస్తే చాలా మంచి ప్రొఫైల్ ఇస్తారు గైస్. మెడికల్ టెస్ట్ లో ఏ వన్ వచ్చింది అనుకో ఏ వచ్చ ఏ వన్ వచ్చింది అనుకోండి, చాలా మంచి జాబ్ ప్రొఫైల్ అయితే ఉంటుంది. అలాగే ఇట్లా ఏ వన్ అనుకుంటా కొన్ని ఉంటాయి గైస్, దానికి తగ్గట్టు మనకైతే ఇచ్చేస్తారు పోస్టులు. మెడికల్ రైల్వేలో మనకి అత్యధికంగా చూసేది మనకి ఐస్, మనకి ఇట్లా ఎలా కనిపిస్తుంది, మనకి కనిపిస్తుందా లేదా, అలాగే చాలా మంచి క్లారిటీతో చూడాలి గైస్. ఎందుకంటే రైల్వే అనేది చాలా సిగ్నల్ తో డిపెండ్ అయి ఉంటుంది, సిగ్నల్ తో డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మనకి కళ్ళు అనేది చాలా మంచిగా పనిచేస్తే మాత్రమే ఈ మెడికల్ టెస్ట్ అనేది చాలా మంచిగా సక్సెస్ అయితే అయిపోతాం. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఈ జాబ్ యొక్క కంప్లీట్ ప్రొఫైల్స్ అయితే మీ గురించి మీకైతే క్లియర్ గా చెప్పిన. మీకు ఏమైనా డౌట్ ఉంటే, నేను ఏమైనా మిస్టేక్ చేస్తే ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి. ఈ మిస్టేక్ చేసిన అని కామెంట్ చెప్తే నెక్స్ట్ టైం మన వీడియోలో ఆ మిస్టేక్ కాకుండా నేనైతే చూసుకుంటాను. మీకైతే క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కి కొత్త వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియో అయితే మన మన ఛానల్లో చాలా అంటే చాలా దొరుకుతాయి. నేనైతే R R B under graduate total job profiles అయితే నేను ఆల్మోస్ట్ త్రీ వీడియోస్ అయితే అయిపోయినాయి. దీంతో త్రీ వీడియోస్ అయితే ఆల్మోస్ట్ నేనైతే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇంకా టూ జాబ్ ప్రొఫైల్స్ అయితే ఉన్నాయి. ఆ జాబ్ ప్రొఫైల్స్ కూడా నేనైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇన్ ఫ్యూచర్ లో అయితే రెండు జాబ్ ప్రొఫైల్స్ కూడా వస్తాయి. మీరేం మీకు ఈ జాబ్ ప్రొఫైల్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మన వీడియో అయితే అయిపోయింది గైస్.